దేశంలో ఎక్కడ లేని విధంగా మచిలీపట్నంలో శ్రీ పాండురంగ స్వామి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయని రాష్ట్ర ఎక్సైజ్ గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. ఈ ఉత్సవాల్లో భాగంగా ఆదివారం జరిగిన రథోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతిష్టాత్మకమైన పాండురంగ స్వామి ఉత్సవాలు పదేళ్ల క్రితం పునః ప్రారంభం కావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ ఉత్సవాలను ప్రతి ఏడాది కొనసాగిస్తామన్నారు. అలాగే మచిలీపట్నం ప్రజలపై శ్రీ పాండురంగ స్వామి ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు.
పాండురంగ విఠల్కి గట్టిగా చెప్పాలి అందరూ. పాండురంగ విఠల్కి, పండరనాథ విఠల్కి, పాండురంగ విఠల్కి, పండరనాథ విఠల్కి. చాలా సంతోషం. ఈరోజు మన మచిలీపట్నంలో పండరీపురం తర్వాత దక్షిణ భారతదేశంలోనే అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి దేవస్థానం మన పాండురంగ స్వామి దేవాలయం. పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరంలో మరి ఆ రోజున భక్త నరసింహం గారు ఆయన గోల్డ్ కవరింగ్ వ్యాపారం చేస్తూ దేశ విదేశాల్లో తిరిగినటువంటి సందర్భంలో ఆ పాండురంగం మీద భక్తితో ఆయన అక్కడ మన దేవాలయం ఏదైతే చిలకలపూడిలో ఉందో అక్కడ ఆయన ఋషిగా అక్కడ దేవుని దేవుని కోసం ప్రార్థన చేయడం జరిగింది. ఆయన ఖచ్చితంగా అక్కడ వెలుస్తారని చెప్పి ఆయన సంకల్పించి జిల్లా కలెక్టర్లు కానీ ఎస్పీ కానీ అక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా వచ్చి వారందరి సమక్షంలో స్వామివారిని పిలిస్తే మరి ఆలస్యం అవుతుంటే ఆయన ప్రాణత్యాగం చేయడానికి సిద్ధపడ్డప్పుడు సందర్భంలో తలుపులన్నీ మూసేస్తే ఒక్కసారిగా వెలుగు వచ్చి పాండురంగడు స్వయంభూగా అక్కడ వెలిసారని చెప్పి మనకున్నటువంటి పురాణాలు చెప్తా ఉన్నాయి. అటువంటి దేవస్థానం యొక్క ప్రాముఖ్యతను కాపాడాల్సినటువంటి బాధ్యతగా మన బందరుగా బందరులో పుట్టినటువంటి వాసులుగా మనందరికీ బాధ్యత ఉంది. దానికోసమే రెండు వేల పద్నాలుగులో ఆ రోజున నేను దేవాలయానికి వెళ్ళినటువంటి సందర్భంలో పెద్దలు చెప్పినటువంటి దాని మీదట తప్పకుండా మా ప్రభుత్వం వస్తే తిరిగి మళ్ళీ, ఎందుకంటే అప్పటికి నలభై సంవత్సరాల క్రితం రథయాత్ర తుఫానికి ఆపేశారని చెప్పారు, డెబ్బై ఆరు తుఫానికి తిరిగి మళ్ళీ ప్రారంభించాలని చెప్పి సంకల్పించాం. ఆ సంకల్పంలో భాగంగానే రెండు వేల పద్నాలుగులో మళ్ళీ రథయాత్ర ప్రారంభించుకున్నాం. ఇవాళ ఈ రథయాత్ర అద్భుతంగా ఇవాళ రాష్ట్రంలోనే ఎక్కడ కనీవిని ఎరగని రీతిలో ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగే ఏకైక రథయాత్ర బందరు పాండురంగుడి రథయాత్ర అని చెప్పి ఖచ్చితంగా చెప్పొచ్చు. రాబోయే కాలంలో ఇంకా మరింత పెద్ద ఎత్తున మనం అందరం కూడా చేసుకుని ఆ స్వామివారి ఆశీర్వచనాలు మన మచిలీపట్నం ఉండేలాగా మనమందరం కూడా మనం అనుకున్నటువంటి మన బందరు పోర్టు పూర్తి కావాలి.
పోర్టు ఆధారిత పరిశ్రమలు రావాలి, మనందరికీ మన పిల్లలకి ఉద్యోగాలు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ స్వామిని వేడుకుంటూ మరొకసారి పాండురంగ స్వామికి మరొకసారి మనందరం కూడా స్వామికి జేజేలు చెబుతున్నాం. పాండురంగ విఠల్కి, పండరనాథ విఠల్కి, పాండురంగ విఠల్కి.